కూడా మా స్కూల్ తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు గాంధీ ఫౌండేషన్ వారి దగ్గుబాటి కృష్ణారెడ్డి గారి జనసే జనసేవ ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్ వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. అలాగే ఉన్నటువంటి ఈ కాంతి ఫౌండేషన్ ఒక not only school తరఫునే కాకుండా ఇంకా హాస్పిటల్స్ స్పోర్ట్స్ కానీ సోషల్ యాక్టివిటీస్ కానీ అంటే కూడా అలా సేవ అందిస్తున్నారు.
ఎప్పుడు కూడా మన శ్రీ సత్యసాయి సమగ్ర స్కూల్లో ఎప్పుడూ మంచి కార్యక్రమాలు పెడతా ఉంటారు. ఇందాకే మన పెద్దలు కూడా చెప్తా ఉన్నారు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నారు. ఈరోజు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. ఈ ప్రాంతం ఏమీ లేని టైంలోనే ఈ స్కూల్ పెట్టడం, పేద ప్రజలు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా పేద విద్యార్థులను చదివించడం, వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈ ట్రస్ట్ ద్వారా చేయడం చాలా సంతోషం. దానికి ఆ రోజుల్లోనే పేదవాళ్ళంతా ఐదు వందల మంది కూడా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని ఈ స్కూల్ నుంచి కూడా బయటకు వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి పేరెంట్స్ కూడా పిల్లల్ని బాగా చదివించండి. మొన్న కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా పేరెంట్స్ అదేవిధంగా టీచర్స్ కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టాం. ఎందుకంటే ఎప్పుడు కూడా పేదలు అనే వాళ్ళ పిల్లల్ని ఏదో మనకి పనికి పంపిస్తే పది రూపాయలు వస్తాయి, చిన్న వయసులో వాళ్ళని చదివి కూడా ఉండకుండా వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ ట్రస్ట్ ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా ఈరోజు ప్రత్యేకంగా అన్ని ఫ్రీగా ఇచ్చి ఈరోజు చదివిస్తా ఉన్నారు. ఈరోజు యూనిఫామ్స్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, అదేవిధంగా షూస్ కానీ అన్ని కూడా ఇస్తున్నారు. కాబట్టి పిల్లలు బాగా చదివించండి అని చెప్పి కూడా తల్లిదండ్రులు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా ఇక్కడ నాలుగు వందల యాభై మంది పిల్లల్ని ఫ్రీగా చదివించడం ఈ ట్రస్ట్ ద్వారా మన చంద్రశేఖర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలాసార్లు కూడా వచ్చాను నేను, గుడికి కూడా వచ్చాను. ఆ సత్యసాయి డ్రెస్సెస్ కూడా అందరికీ ఉండాలి. అదేవిధంగా ఒక మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు ఖచ్చితంగా పది మంది గుర్తుపెట్టుకుంటారు. పది మంది కూడా చేసే కార్యక్రమాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఫలానా దగ్గర మనం చదివాము, ఫలాని ఫ్రీగా మమ్మల్ని కష్టపడి చదివించారు, ఇక్కడ ఉండే టీచర్స్ అనేది మాత్రం వాళ్ళు గుర్తుపెట్టుకుంటారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మళ్ళీ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టుకోవటం, దాన్ని కూడా ప్రారంభించుకోవటం, ఇప్పుడు కూడా సత్యసాయి గారి యొక్క కార్యక్రమం వచ్చినప్పుడు ఉచిత ఫ్రీ ఫుడ్ కూడా ఆ రోజు భోజనాలు కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో మంది ఒక వేల మందికి భోజనాలు పెట్టడం ఒక సాంప్రదాయంగా ఇక్కడ నడుపుతా ఉన్నారు. దాన్ని ఈ విధంగానే కంటిన్యూ చేయండి. తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడూ ఉంటుంది. మా సైడ్ నుంచి మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేము చేయడానికి మేము ముందుంటామని చెప్పి మన కరస్పాండెంట్ గారికి వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు వచ్చి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేము ఫ్రీ స్కూల్ అండి అని చెప్పేసి English medium, Telugu medium నుంచి ఇంగ్లీష్ మీడియం వచ్చామండి. యాక్చువల్గా మన ఫౌండర్స్ వచ్చేసి వడ్డేవాళ్ళ సుబ్బారావు గారు రెండు వేల రెండులో స్థాపించారు. తర్వాత ఆయనతో పాటు రామ్మోహన్ రావు గారు, సింగేపల్లి సుబ్బారావు గారు, డాక్టర్ శ్రీమన్నారాయణ గారు, పివి కృష్ణారెడ్డి గారు, ఇంకా ఎంతో మంది ఫౌండర్స్ అండి, కీర్తిశేషులు. వాళ్ళందరి సహకారంతో రెండు వేల రెండులో స్టార్ట్ అయిన స్కూలు ఈ రోజు నాలుగు వందల యాభై మంది పిల్లలతోటి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఈ సంవత్సరంతో అవుతుందండి. ఇప్పటిదాకా ఒక్కో సంవత్సరం మార్చుకుంటూ వచ్చాం. రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి పూర్తి ఇంగ్లీష్ మీడియం. అయితే సార్ను రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిబిఎస్ఈ స్కూల్ కి ఒక ఐదు ఎకరాలు కేటాయించమని చెప్పేసి ఒక లెటర్ తీసుకొచ్చాం. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనగాని సత్యప్రసాద్ గారికి సెంట్రల్ మినిస్టర్ లెటర్ రాశారు, సత్యసాయి స్కూల్ కి ఐదు ఎకరాలు కేటాయించండి ongole అని చెప్పేసి. అది క్యాబినెట్ లో పెట్టి తీర్మానించాలి. దానికి మన ఎమ్మెల్యే గారి సహకారం కోరుతున్నాం. ఆల్రెడీ లోకేష్ గారిని ఒకసారి కలిస్తే మీ సిల్వర్ జూబ్లీ టయానికి ఏర్పాటు చేస్తా ఉన్నారు. మన స్కూల్ ఇరవై ఐదు సంవత్సరాలు రేపు రెండు వేల ఇరవై ఏడులో స్టార్ట్ అవుద్ది.
మన ఎమ్మెల్యే గారు ఆ సిల్వర్ జూబ్లీకి ఈ స్కూల్ కి పర్మనెంట్ గా ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం. దానికి ఆయన సహాయ సహకారాలు కావాలి. మొన్న జనవరి ఆగస్టు పదిహేనుకి వారి మిస్సెస్ ని ఆ అమ్మాయిని ఇన్వైట్ చేసామండి ఫ్లాగ్ స్టేషన్ కి. దానికి మేడం గారు కొంచెం అర్జెంట్ పని పడి ఆగిపోయారు. వాళ్ళ పాప ఫోన్ చేసి అమ్మ రావట్లేదు, ఒక్కదానికి రావచ్చా అన్నారు. రావచ్చా కదండి, మీరు డీజేఆర్ ట్రస్ట్ చైర్మన్ గా పిలిచామండి, మీరు ఎమ్మెల్యే గారు అమ్మాయిని పిలవలేదు, మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి పిలిచామన్నాం. అంటే ఎంత గొప్ప అంటే అండి, మనం మామూలుగా మన నాన్న కార్పొరేటర్ అనుకోండి, కార్పొరేటర్ అయితే మనం కాలు తగలేస్తాం. ఆ పాప అండి వచ్చిందండి, ఆఫీస్ రూమ్ లో కూర్చోమన్నా, సార్ మీరు కూర్చోండి అండి అన్నారు. అమ్మ మీరు కూర్చోండి అంటే, సార్ మీరు కూర్చుంటేనే కూర్చుంటాను. అది అది ఆ గొప్ప వ్యక్తిత్వం. మళ్ళా డయాస్ మీదకి వచ్చిన తర్వాత మళ్ళా మన సభ్యులు ఫౌండర్స్ అందరూ కూర్చుందా కూర్చోలేదండి. సరే భోజనాల దగ్గరికి వెళ్ళిన తర్వాత నా చెవిలో చిన్నగా మీ స్కూల్కి ఏం సహాయం కావాలంటే అని అడిగింది. నేనేమన్నానంటే మీరు డీజేఆర్ ట్రస్ట్ తరఫున చేస్తున్నారండి, మా స్కూల్కి మేము డబ్బులు ఆశించట్లేదు, ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా మీ పేరు చెప్పి పని చేయించుకుంటాం, అప్పటికి కూడా పని చేయకపోతే మీరు సహకరించమని అడిగానండి. నేను నాన్నగారితో చెప్తాను తప్పనిసరిగా, మీరు ఏ ఆఫీస్కి వెళ్ళినా పని కాకపోతే మీకు ఎందుకు పని కాదో తెలుసు, కానీ అందరినీ ఒక ఘాటు కట్టేయకూడదండి. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? ఆ డియో ఆఫీసులో అండి, మన ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ అండి. నేను ఫస్ట్ లో వెళ్ళినప్పుడు మూడు నెలలు తిప్పారండి గత ప్రభుత్వంలో. ఏది తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం చేస్తారంటే, నేను వెళ్ళి ఫ్రీ స్కూల్ సార్, ఏం డబ్బులు రావు సార్ అంటే ఏమన్నారు తెలుసా, ఏం మీరు ఫ్రీ స్కూల్ చేస్తారు మేము కూడా ఫ్రీగా చేయాలన్నారు. ఏమంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉండి సైగ చేశారు, పక్క పిలిచారు, ఫైల్ నాకు ఇచ్చిందమ్మా నేను చూసుకుంటామన్నారు. ఆయన్ని ఎంఈఓ కిషోర్ కుమార్ కిషోర్ బాబు గారిని నా జీవితంలో మర్చిపోలేను sir. One to seventh class Kishore Babu గారు ఎంఈఓ గారు లైసెన్స్ ఇచ్చారు. ఆ ఎయిత్ టు టెన్త్ మీరందరూ రేపు ఇంగ్లీష్ మీడియం చదువుకోబోతున్నారు, కారణం మన కిరణ్ కుమార్ రెడ్డి అండి. అంటే వాళ్ళిద్దరూ నన్ను వ్యక్తిగతంగా, బాబు నేను చూసాను మూడు నెలలు తిరుగుతున్నావు, ఇది పని కాదు, పొలిటికల్ గా పోతేనే పని అవుతాను అన్నారండి. డబ్బులు ఇవ్వకపోతే నేను ఏ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళలేదు సార్. మాకు వారితో అనుబంధం ఏంటంటే ఈ క్రాంతి ఫౌండేషన్ వ్యవస్థాపకులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు, వారు జరుగుమల్లండి మా మేనమామ. ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి అనుచరుడు. నేను ఎప్పుడు పార్టీలో లేను, మా మేనమామ కూడా పార్టీలో తిరిగేవాడు. కృష్ణారెడ్డి గారు అడుగుజాడల్లో నేను ఇలా పైకి వచ్చాను. మాకు జరుగుమల్లిలో దామచర్ల ఆంజనేయులు గారు గొప్ప వ్యక్తి. ఆ ఆ వారసత్వంతో సార్ దగ్గరికి ఒక పర్సనల్ పని మీద వెళ్ళానండి. అది నేను మూడు సంవత్సరాలు తిరిగితే కాలేదు.